ప్రస్తుతం మనతో పాటు ఖాజా బదరుద్దీన్ గారు ఉన్నారు. చెప్పండి, అంటే మైనార్టీలు ఎటువైపు అనుకోవచ్చు? రీసెంట్ గా అజారుద్దీన్ కి కూడా మంత్రిత్వ శాఖలు కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో 2 సంవత్సరాలకి ఇవ్వలేని మంత్రిత్వ శాఖ ఇప్పుడు ఎలక్షన్స్ లో గుర్తుకొచ్చిందని అంటున్నారు. సో ఎట్లుంది సార్ ఇప్పుడు మైనార్టీలు అట్టా ఇట్టా?
ముఖ్యంగా అందరికీ తెలుసు, బోరబండ కాదు, మన జూబ్లీహిల్స్ కాదు, telangana లో మొత్తం అందరికీ తెలుసు మైనార్టీలు brs kcr వైపే ఉన్నారని తెలుసు. అంటే ఒక్కసారి పొరపాటు కొంచెంలా జరిగింది, మాయమాటలు చెప్పి మైనార్టీలకు స్పెషల్ బడ్జెట్ ఇస్తా అని, మైనార్టీలకు 2 పదవులు ఇస్తామని, ఇద్దరు మినిస్టర్లకు ఇస్తామని, ఎమ్మెల్సీలు ఇస్తారని మాయమాటలు చెప్పి మోసాలు చేసి వచ్చిన ఈ congress రేవంత్ రెడ్డి సర్కార్ని బుద్ధి చెప్తందుకు జూబ్లీహిల్స్లో ముస్లింలంతా ఒకటై brs వైపు గట్టిగా ఉన్నారు.
అంటే 1,00,000 ఓటర్లు ఉన్నారండి. 1,00,000 ఓటర్లు లక్షకి లక్ష ఇక్కడనే ఇస్తారా brs?
1,30,000 ఉన్నారు అందరూ. మేము ప్రతి గడపకి వెళ్తున్నాం, ముస్లిం ఇళ్ళకు నమాజ్కి వెళ్తున్నప్పుడు చెప్తున్నారు, ముబారక్ ఆప్కి జీత్, హమారే ఓట్ brs కో హై పక్కా.
పక్కా. సో నవీన్ యాదవ్ కు ఎంఎం సపోర్ట్
ఎంఐఎం ఎవరు నమ్ముతారు అన్న? ఎంఐఎంకి ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు. భారతదేశంలో అందరు తెలిసిపోయింది, telangana లో కాదు భారతదేశంలో అందరూ తెలిసిపోయింది. అది bjpకి సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే బీహార్లో ఎలక్షన్ నడుస్తుంది, అక్కడ వెళ్ళేమో congress దొంగ, congress ఏమో bjpకి బి టీమ్గా, congress ఏమో ఆర్ఎస్ఎస్కు తల్లి అని అక్కడ చెప్పుకుంటే తిరుగుతుండు. ఇక్కడ వచ్చి congress మేరా దోస్తు అంటుండు. ఈ చిన్నోడు ఇక్కడ రేవంత్ రెడ్డి దోస్తు, ఈయన చోటాబాయి అయితే బడాబాయి మోదీ అయితే ఈయన మంజులాబాయి కదా, అంతే కదా. అందుకే అందరు నవ్వుతున్నారు, ముస్లింలు అందరు చెప్తున్నారు, ఇది ఈయన ఎంఐఎం వల్లనే మేము ఈ రోజు రోడ్డు మీద పడ్డాము, అతను నమ్ముకోవద్దు. ఏదున్నా brs kcr గారి హయాంలోనే మైనార్టీలకు పెద్దపీట వేసింది, మైనార్టీలకు ఒక డిప్యూటీ సీఎం ఇచ్చింది, తర్వాత హోమ్ మినిస్టర్ ఇచ్చారు, రెవెన్యూ మినిస్టర్ ఇచ్చారు, ఇన్ని పదవులు ఇచ్చి గౌరవం ఇచ్చి ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ నుంచి షాదీ ముబారక్ నుంచి స్టార్ట్ చేస్తే ప్రతి విషయంలో మెయిన్గా అంటే చదువు, మైనార్టీ రెసిడెన్స్ స్కూల్ 204 చదువు స్కూల్ చేసిందంటే అది గొప్ప విషయం. ఆ స్కూళ్ళ నుంచి ఈ రోజులల్లా ఒక ఆటో నడిపించే అమ్మాయి, ఒక లేబర్ పని చేస్తున్న అమ్మాయి, వాళ్ళు ఒక డాక్టర్గా, ఇంజనీర్గా, ఒక ఆఫీసర్గా ఎదుగుతుంటే ఆ కుటుంబం మొత్తం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. చదువు ముఖ్యం. అంటే మా ఇస్లాంలో ఖురాన్లో గిట్ట ఉంది తాలీం అని, అంటే చదువు ఉంటేనే మనం భారతదేశంలో మన దేశాన్ని కానీ మన జీవితంలో కానీ మంచిగా జరుగుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి kcr గారిని పట్టం కడతాం. జూబ్లీహిల్స్లో ఒక విధంగా మన brs కు ఓటేసి 100% గెలిస్తే వాళ్ళు చెప్పిన 6 గ్యారంటీలు పూర్తి చేసే దమ్ము ఉంది. ఎందుకంటే ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో congress ఓడిపోతుందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నది congress ప్రభుత్వానికి. ఆ రిపోర్ట్ తోటి భయంతో 2 సంవత్సరాలు ఏంది ఇప్పుడు అజరుద్దీన్కి ఇవ్వడం ఏంది? అజరుద్దీన్ సడన్ ముందు తెచ్చిర్రు. అందులో మంచి మంచి పని చేసే వాళ్ళు షబ్బీర్ అలీ ఉన్నాడు, మన ఫిరోజ్ ఖాన్ ఉన్నారు, వాళ్ళని వదిలేసి ఈయన తెచ్చిరంటే ఒక బొమ్మలాగా యూజ్ చేస్తుంది అంతే. ఈయనకు తెలియదు, ఈయనకు పదివే రాలే. ఇంకా ఎలాన్ చేసిన తర్వాతనే అజరుద్దీన్ ఏమంటుడు, మీరు బోరబండ వాళ్ళు జూబ్లీహిల్స్ వాళ్ళు ఓటేస్తేనే మంచిది, లేకుంటే నేను రాను అంటాడు. ఇది నాయకుల లక్షణాల?
అతడు ఓడిపోయినా గిట్ట ఒక్క రోజు వచ్చి ఇక్కడ వచ్చి జెండా ఎగరేసేది లేదు, ఇక్కడ పబ్లిక్ కలిసి లేదు, ఇలా బాధ తెలియదు. అలాంటి నాయకుని మినిస్టర్ పదవి ఇచ్చారు, ఇచ్చుకొని వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు ఇచ్చుకొని, కానీ ప్రజలకైతే ఉపయోగం లేదు.
ఫైనల్ గా మైనార్టీలు ఎవరి సైడ్?
100% గా నేను ఈ రోజు చెప్తున్నాను మీకు, మళ్ళీ గెలిచినాక కూడా మీతోటి కలిసి చెప్తాను, మైనార్టీలు అంతా brs వైపు ఉన్నారు. kcr కి ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నారు మైనార్టీలు ముఖ్యంగా. అందుకే 100% మైనార్టీలు అంతా brs వైపు ఉన్నారు.